మొత్తానికి అనుకునే ప్రమాదమే జరిగేటట్లు కనిపిస్తుంది. అంచె దినములలో మనుషుని యొక్క జ్ఞానం విపరీతంగా పెరిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేసుకొని రోబోటిక్ టెక్నాలజీని కూడా క్రియేట్ చేసుకున్నాడు. ఈ రోబోస్ మానవుని యొక్క సహాయార్థం అంటూ ఎన్నెన్నో పరిశోధనలు చేస్తూ క్రొత్త కొత్త ఆవిష్కరణలను మానవుడు చేస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క ఏఐ ద్వారా క్రియేట్ చేయబడుతున్న రోబోస్ మానవుని మీదే తిరుగుబాటు చేస్తే ఆ యొక్క ప్రమాదం ఊహించడానికి చాలా కష్టం. రీసెంట్గా చైనాలో ఒక రోబో షోలో ఏఐ ద్వారా నడిపించబడుతున్న ఒక రోబో అదుపు తప్పి అక్కడున్న ప్రేక్షకుల మీద దాడి చేయడం అనేది జరిగింది. ఒకసారి ఆ వీడియో చూద్దాం. ఈ యొక్క వీడియోను చూస్తే రాబోయే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో మనం ఊహించుకోవచ్చు. అందుచేతనే బైబిల్లో దేవుడు ఈ యొక్క కృత్రిమము అనేది అధికంగా పెరిగిపోతే దానివలన మానవుడి యొక్క వినాశనానికి అవి కారణమవుతాయని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే రానున్న దినాల్లో ఒక క్రీస్తు విరోధి, ఒక యాంటీ క్రైస్ట్ వస్తాడు. వాడు ప్రపంచమంతటిని నాశనం చేయడానికి ప్రపంచమంతటిని తన యొక్క స్వాధీనంలో ఉంచుకుంటాడు. అయితే వాడు ప్రపంచమును అలా స్వాధీనంలో ఉంచుకోవడానికి ఈ కొత్త కొత్త టెక్నాలజీని వాడు వాడుతాడు అని ముందుగానే బైబిల్ దానియేలు గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో తెలియచేయడం మనం చూస్తాము. అయితే ఆధునిక మానవుడు ఇవేవి ఆలోచించకుండా కొత్త కొత్త పరిశోధనలు అంటూ విపరీతమైన జ్ఞానంలో ముందుకు వెళ్ళిపోతున్నాడు. అయితే అది చివరికి మనుషుని యొక్క వినాశనానికే కారణమవుతాయని చాలా స్పష్టంగా బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఇటువంటివి జరుగుతున్నప్పుడైనా మానవుడు ఒకసారి ఆలోచన చేయాలి, దేవుడు చెప్పిన విషయాలను జాగ్రత్తగా పరిశీలన చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ఆధునిక మానవుడు విపరీతమైన జ్ఞానంలోనికి వెళ్ళిపోయి వేరు వేరు పరిశోధనలు చేసే చివరికి మానవ జాతి యొక్క అంతానికి కారకుడు కాకుండా ఉండాలని ఆశిద్దాం, ప్రార్థన చేద్దాం. అలాగే దేవుడు మానవ జాతిని తన కృపలో జ్ఞాపకం చేసుకొని రక్షించాలని కూడా ప్రార్థన చేద్దాం. May God bless you. ఈ వీడియోలో చెప్పబడిన ఇన్ఫర్మేషన్ అనేకులకు రీచ్ అయ్యేలాగున ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Visranth Christian YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.